ఏం చేస్తున్నావు?
బియ్యం వస్తున్నా.
ఇప్పుడే వచ్చిండు. నీళ్ళు నీళ్ళు ఆగ దాహం వేస్తే తాగుతున్నాడు.
అయ్యో మంచిగా తీసుకో ఇప్పుడు.
ఫస్ట్ సతీషే కొబ్బరికాయ కొట్టమంట సతీష్. ఎప్పుడు తిందామని చూస్తారు వీళ్ళు. మటన్ వేసుకున్నా చికెన్ వేసుకున్నారా మీరు? మటనా చికెనా? నువ్వు
చికెన్ చికెన్.
ఎక్కువ కొరుకుతున్నావు. చికెన్ కర్రీ అది, మటన్ కర్రీ. ఎంత అయింది? ఒక మేకనా?
రెండు
ఏం కాదు, అయితే ఒకటి ఆడ కోసి ఆడ ఒకటి అన్నాం అది.
ఒకటి లేట్ అయ్యేసరికి దీనిలో మళ్ళీ సపరేట్ ఉన్నాం.
ఇది బగారనా మటనా? మటన్ ఏమో మటన్ కర్రీ అయితే రెడీ ఉంది. ఇది బోట్ బగారా రైస్ మస్తు ఉంటుంది.
బగారా బగారా
బగారా రైస్ మటన్ ఫ్రై ఉంటుంది అంతే.
అక్కడ సాంబార్ అవుతుంది.
సాంబార్ కొన్ని మటన్ చికెన్ తినే వాళ్ళకు, తినని వాళ్ళకు, ఇది తినే వాళ్ళకు కాదు.
తాతను చూడు, తాత
హాయ్, ఎవరు నేను?
తాత తాత తాత.
ఎవరు?
ఇన్ని ఇన్ని.
అన్నానా? ఇండియనా? తాగు. మా బావ అయినే బావ దా ఇప్పుడే వచ్చిండు. నీళ్ళు నీళ్ళు ఆగ దాహం వేస్తే తాగుతున్నాడు.
అయ్యో మంచిగా తీసుకో ఇప్పుడు.
ఇస్తున్నావు. ఇటు సీను ఏం చేస్తున్నావు?
బియ్యం వస్తున్నా.
బిర్ బగారకా వైట్ రైస్కా?
వైట్ రైస్ బగారా అయిపోయింది రెడీ. ఎప్పుడో ఒక పొద్దులు ఉంటారు కదా వాళ్ళకే ఇది.
కుప్పొద్దు నాన్ వెజ్ తినేవాళ్ళు.
ఇలా స్నానం చేస్తారా గింత పని పెట్టుకొని?
అవును చేయరు.
మనకు అడుగుడు మందమే.
ఇంకా డెకరేషన్ అవుతుంది, ఇంకా కాలే కంప్లీట్గా. డెకరేషన్ అయితే కంప్లీట్ అయితే చేసిర్రు. వైట్ బ్లూ బెలూన్స్ తోటి అయితే నీట్గా అయితే సెట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తే మీకు బూడిద పడుతుందని మొత్తం ఇక్కడ మంటలు చేసిర్రు కదా, అంత బూడిద పైకి పడుతుందని కింద జోరు సంచులు వేసి వాటర్ కలిపిర్రు అనుకో, పైకి బూడిద అనేది పైకి రాకుండా నీట్గా ఉంటుంది. మా సతీష్ అయితే స్టార్ట్ చేసిండు.
నేను పెడతా పడు తిన్నాక నేను తిన్నాక మీరు పెట్టండి.
పెట్టాలా?
పెట్టు.
నేను లేనా ఇటు వీడియో మంది ఎందుకు ఆగుతున్నావు?
సేనా మంచిది ఏమది.
ఓకే ఫస్ట్ సతీషే కొబ్బరికాయ కొట్టమంట సతీష్.
డన్. సతీష్
పెద్ద కొబ్బరికాయ మరి చిన్న సరిపోదు, గుమ్మడికాయ కొట్టాలి.
అన్నం పెట్టుకోవా పోతావు.
అరే ఏమత్తున్నావు నువ్వు?
వెజ్జా నాన్ వెజ్జా?
వెజ్జే.
Non veg non veg mutton chicken అన్నీ వేసుకుంటాడు ఇప్పుడైతే.
నేనైతే కింద పడ్డాడు.
అన్నా అన్నా
సాంబార్, చికెన్, మటన్ రెండు అయితే పెట్టారు birthday.
సికందర్ తెలుసా?
ఇక చూసుకో మమ్మల్ని
తినేసేయ్
మా దగ్గర చికెన్ మటన్ చేపలు ఇవన్నీ.
తింటున్నావు ఇక.
అంతే, అవే మూడే ఉన్నాయి ఇక.
చికెన్ మటన్ మూడే.
మజ్జిగ మజ్జిగ పెట్టలే ఏమన్నా?
అయ్యో మంచిగా లేదు బాబు.
ఏదన్నా పెరుగు తీసుకురా, పెరుగు తెచ్చిరు కావచ్చు. తేలే.
కానీ మరి కానీ ఇక.
స్టార్ట్ అయింది భోజనము, మధ్యాహ్నం లంచ్ స్టార్ట్ అయింది.
అవును. ఆ? అద్దు అద్దు అద్దు, నేను వెజ్, మీరు నాన్ వెజ్.
అబ్బా లక్కీ.
వీళ్ళు లైన్లో ఉన్నారు.
అన్న కోసం వెయిటింగ్.
ఇక్కడైతే ఇక వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఎప్పుడు తిందామని చూస్తారు వీళ్ళు.
కాదు, ఎప్పుడు పెడతా పెడతారా అని చూస్తున్నాం.
ఇంకెప్పుడు పెడతారా చూస్తున్నాం.
లేట్ అయింది కదా అందుకే త్రీ అవుతుంది.
లేట్ అయిందా? త్రీ అవుతుందా?
తింటాం Three ఓ clock. Mutton వేసుకున్నారా చికెన్ వేసుకున్నారా మీరు? మటనా చికెనా? నువ్వు
చికెన్. చికెన్.
ఒక్క కొరుకుతున్నావు.
పళ్ళు చూడండి.
నువ్వు చికెన్ బొక్కనా మటన్ బొక్కనా?
అన్నం చికెన్.
మటన్ వేసుకోవా నువ్వు? మటన్ వేసుకోవా? ఎందుకు నచ్చదా నీకు?
నచ్చేది.
ఏ నచ్చుతుంది.
నచ్చది. నచ్చది అది. ఫోటో ఫోటో దించుతుండు.
ఎవరు ఫస్ట్ తింటారు చూద్దాం.
అయ్యో ఈమెయిల్ అయిపోయింది, ఈమెయిల్ ఇంకా అయిపోయింది. నేను ఇప్పుడు వేసుకొని వచ్చిన.
మళ్ళీ వేసుకున్నావా?
నేను మేకప్ వేసుకున్నా.
అవును, మేకప్ అంతా పోయిందిగా, మేకప్ అంతా పోయింది, బొట్టు కూడా క్రాస్ అయిపోయింది.
అయితే ఉంది, అయితే ఉంది, అట్లనే ఉంటది. అట్ట పెట్టుకుంటా.
మళ్ళీ వేయించుకో, మళ్ళీ వేసుకో తిన్న తర్వాత, సరేనా?
ఫోటో లేట్ అవుతుంది.
ఒకసారి ఇటు చూడండి ఇద్దరు, అందరూ అందరు
ఖుషి
ఏ పెట్రా birthday birthday.
చూడాలి. మనోజ్ చూడు. అరే ఖుషి,
అరే స్ప్రే అన్నా, స్ప్రే కొట్టన్నా.
స్ప్రే కొట్టుర్రా అయ్యా.
అయ్యో అయ్యో అయ్యో, నాకేం కొట్టేస్తారు నువ్వు?
ఎవరు ఏం చేస్తుర్రా?
ఒకసారి చూడరు అందరు.
Happy birthday, Srihan. Happy birthday to
spray కొట్టు, స్ప్రే.
ఇయ్యమను.
వాయిస్ తర్వాత తినిపియండి, తినిపియండి, తింటలేడు.
అన్న తల వంటి బుల్లెట్ తల.
హరీష్ రావుని అయితే ఇన్వైట్ అయితే చేయడం జరిగింది. అంతకుముందు అయితే సాంగ్ అయితే మూత మోగించేసారు. హరీష్ రావు అయితే వచ్చేసిండు, కొంచెం లేట్గా వచ్చిండు. వచ్చినా అయితే మా అల్లుడు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయిండు. దాంతోపాటు వచ్చి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చిండు. అక్షంతలు కేక్ అయితే తినిపించేసిండు. తినిపించేసిన తర్వాత మా మా రిలేషన్స్ అందరు ఉన్నారు కదా, సెల్ఫీ ఫోటోలు అయితే అందరు దిగారు. మా లహర్ అయితే మెమరీ కోసం అయితే ఒక చిన్న సెల్ఫీ ఫోటో అయితే తీసుకుంది. దాంతోపాటు నేను కూడా ఒక ఫోటో అయితే తీసిన. లహరి ఎప్పుడైనా మెమరీ గుర్తుండటానికి అయితే ఒక ఫోటో అయితే తీసుకుంది. ఎవరి ఫ్యామిలీ వాళ్ళు వచ్చి అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసి ఇండివిజువల్గా ఎవరి ఫ్యామిలీ వాళ్ళు ఫోటోలు అయితే తీసుకున్నారు. నేను కూడా ఒక సెల్ఫీ ఫోటో అయితే తీసుకున్నా, ఎప్పటికైనా మెమరీ ఉండటానికి. ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం ఫంక్షన్లో.
వీళ్ళు అరకట్నం ఇయ్యద్దని రాసుకొచ్చుకున్నారే, వరకట్నం బయటకి ఇయ్యద్దని.
వావ్,
ఏదో తీరా బామ్మ తిన్నా.
birthday బాయ్ అయిపోయింది. birthday birthday చూడు, కాలు ఎంటీ చేసేసారు ఆడ.
ఏమైతుంది?
అందరు ముచ్చట్లు పెడుతున్నారు ఇక్కడ. పెద్ద గ్యాంగ్
పేగులేవా? ఇరవై ఎనిమిది నుంచి పద్నాలుగా పదిహేనుకో.
అంతే, అందరు కూర్చున్నారు ముచ్చట్లు పెడుతున్నారు.
మరదలు వర్రి వర్రి ఉత్తగానే ఉన్నది. మరి ఏమైనా తాగిపిద్దాం పిల్లకనే లేదు నీకైతే. ఏడ తెచ్చి ఓడైపోతుంది.
నా కళ్ళు
రైట్, నీ అల్లుడు తెచ్చిండు కళ్ళు,
తాగేసాయి. స్వీట్ కాళ్ళు, స్వీట్ కాళ్ళు
సీట్ కళ్ళు తెచ్చిండు అల్లుడు.
వీళ్ళైతే థమ్స్అప్ తాగుతుంది.